Hi all, welcome to SravanyaSimha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి యాదగిరిగుట్ట వెళ్ళినామని చెప్పిన కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట. అయితే ఇక్కడైతే మురుకులు అయితే వేస్తున్నా. ఆ సింహ సార్ ఏమన్నాడంటే జర్నీలో, యాక్చువల్లీ నేనే అన్నా జర్నీలో మురుకులు అవి ఉంటే బాగుంటుంది కదా తినుకుంటూ వెళ్ళొచ్చు అంటే, ఇంకెందుకు లేటు నువ్వు చేస్తావు కదా ఎట్లాగో ఫాస్ట్గా చేసేయి, 1 అవర్లో వెళ్తాము, ఇక్కడే కదా మనకి దగ్గరలోనే కదా, 1.5 అవర్లో వెళ్తాము చెయ్యు అంటే సరే అని చెప్పేసి ఇంకా నేను కొంచెం పిండి ఉంటే మురుకులు అయితే వేస్తున్నాను అనమాట. దారిలో ఎక్కడైనా ఆకలి వేసినా జర్నీలో సాంగ్స్ పాడుకుంటూ తినుకుంటూ వెళ్ళాలన్నా ఇవి మురుకులు ఉంటే చాలా బాగుంటుంది, జర్నీ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మురుకులు అయితే వేసేసిన, పిల్లలు కూడా హ్యాపీగా తింటారని చెప్పేసి వాళ్ళకి ఓట్స్ తినిపించి ఇంకా తొందర తొందరగా ఇంట్లో పనంతా ఫినిష్ చేసేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఇంకా జర్నీలో తినడానికైతే ఇక్కడ క్యాన్లో మురుకులు అయితే పెట్టేసిన, అట్లాగే బ్యాగ్లో వీళ్ళకి ఒక్కొక్క జత బట్టలు అయితే తీసుకున్నా అనమాట. ఎందుకంటే ఆ డ్రెస్లలో ఎక్కువసేపు ఉండలేరు కదా, అమ్ములకి ఇంకా లంగా జాకెట్ లంగా ఓని ఆ డ్రెస్ వేసిన, అట్లాగే మురుకులు బనానా ఫ్రూట్స్ అవి పెట్టేసిన. తర్వాత ఇంట్లో అయితే శివయ్యకి దీపారాధన చేసేసుకొని ఇంకా మేమైతే యాదగిరి గుట్టకి బయలుదేరినాం. అమ్ములైతే ఇక్కడ మంచిగా లంగా ఓని వేసేసుకుంది, పిల్లలు చాలా ట్రెడిషనల్గా రెడీ అయ్యారనమాట. ఏదైనా జర్నీ టెంపుల్ కానీ ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ ఏదైనా మేము ఫ్యామిలీ అంతా వెళ్ళాలంటే అది వీకెండ్ అయితేనే మా ఫ్యామిలీ అంతా వెళ్తామన్నమాట. లేదు వీకెండ్ కాదు డే టైం అనుకుంటే మాత్రం సింహ సార్ అస్సలు రాడు. సో ఏదైనా ఇంపార్టెంట్ అయితేనే, మరీ ఇంపార్టెంట్ ఫ్యామిలీది ఇంకా తప్పకుండా పోవాలి అంటేనే తను లీవ్ తీసుకుంటాడు, లేకపోతే కొంచెం టైం అడుగుతాడనమాట. లేదు అంటే అస్సలు రానే రాడు, ఇంకా నేనే వెళ్ళాల్సి వస్తుంది ఖచ్చితంగా. తర్వాత ఇక్కడ టోల్గేట్ దాటిన తర్వాత ఇక్కడ ఆగినాం కొద్దిసేపు, పిల్లలకి నిద్ర వస్తుంది, వాళ్ళు ఆల్రెడీ ఒక నాప్ వేసేసిర్రు అనమాట, నిద్రపోయి లేచిర్రు. ఇంకా మురుకులు తినుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్ళినాం. తర్వాత బీబీనగర్ లేక్, ఈ లేక్ వచ్చినప్పుడల్లా పిల్లలు అంటారు అనమాట, మమ్మీ చెరువు వచ్చింది చెరువు వచ్చింది అని అంటారు. సో లాస్ట్ టైం మేము యాదగిరిగుట్ట వెళ్ళినప్పుడు కూడా ఈ లేక్ చూపించిన కదా మీకు. తర్వాత లేక్ దాటిన తర్వాత భువనగిరి గుట్ట వస్తుంది. సో భువనగిరి గుట్ట కూడా చాలా పెద్ద గుట్ట అనమాట, మన ఇండియాలోనే పెద్దది అనుకుంటా, మేబీ సింహ సార్ నాకు అట్లా చెప్పిండు. లేదు వేరే ఏదైనా ఉందంటే మీకు తెలిసి చెప్పండి, నాకైతే ఇదే పెద్ద గుట్ట అని తెలుసు, భువనగిరి గుట్ట. సో నేను షార్ట్స్లో కూడా పెట్టినా కదా, సాంగ్ యాడ్ చేసి భువనగిరి కిల్లా సాంగ్ పెట్టి పెట్టినా కదా, సో ఇదే అనమాట భువనగిరి గుట్ట.
సో ఈ యాదగిరిగుట్ట సడన్గా ఎందుకు వెళ్ళినామంటే, నాకు కొంచెం నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్గా ఉన్నా, కొంచెం ఏదైనా మూడ్ ఆఫ్లో ఉన్నా, సమ్ ఏదో ఇంకా ఎట్లాగో బ్యాడ్ థాట్స్ ఇట్లా వస్తూ ఉంటాయి కదా, మనిషి అన్నాక ఖచ్చితంగా ఏదో ఒకటి డిస్టర్బెన్స్ ఉండనే ఉంటుంది. సో కొంచెం రిలీఫ్ కోసం నేనైతే ఇంకా చలో యాదగిరిగుట్ట అనేస్తాను అనమాట. కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నా సరే ఇంకా ఏదన్నా అనిపించినా వెళ్ళిపోతాము. తర్వాత ఇక్కడ కార్లో డీజిల్ కొట్టించినాము, ట్రైన్ వెళ్తుంది వెనకాల, మంకీస్ వచ్చినాయి అనమాట. మంకీస్ వచ్చినప్పుడు సింహ సార్ నేను ఇచ్చేస్తా చేతికి తింటది అని చెప్పిండు. నేనేమో వద్దు కరుస్తుందేమో అని నాకు భయం అనమాట. అది కార్ వెనకాల నుంచి నా పక్కకు వచ్చింది, ఇటు సైడ్ వస్తుంది. ఇంకా నువ్వు ఇచ్చేసేయి, నాకు ఎలాగో ఇక్కడ లేదు కదా, నేను డ్రైవింగ్ చేస్తున్నా, నువ్వే ఇచ్చేయి చేతికి తింటది అని చెప్తే నేనేమో ఇట్లా కింద పడేసిన అనమాట. వచ్చి ఉరుక్కుంటూ వచ్చి తీసేసుకుంది. వెనకాల కూడా ఇంకోటి ఉంది, ఇంకా వెనకాల రెండు వస్తున్నాయి. ఇంకా ఒక అరటిపండు ఇచ్చేసి ఇంకా మేము ముందుకైతే వెళ్ళిపోయినాం. తర్వాత కొంచెం వర్షం పడినట్టు అయింది. ఇక్కడ మొక్కజొన్నలు అయితే తీసుకున్నాం అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో బాసర వెళ్ళినప్పుడు తిన్నా, మా డాడీ 8th క్లాస్లో అట్లా ఉన్నప్పుడు బాసర తీసుకెళ్ళిండు నన్ను మా అక్కని. అంటే నేను మా అక్క, మా మామయ్య, మా బాబాయ్ వాళ్ళు. అప్పుడు చిన్నప్పుడు మాది మారుతి కారు ఉంటుండే. సో మారుతి కారులో బాసర తీసుకెళ్ళిండు నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు. అప్పుడు తిన్న మొక్కజొన్నలు ఇట్లా. అప్పుడు కూడా ఫుల్ వర్షం పడుతుంది. పుష్కరాలకి వెళ్ళినాం అనమాట. గోదావరి పుష్కరాలకి వెళ్ళినాము బాసరాకి. అప్పుడు తిన్న మొక్కజొన్నలు అంటే మళ్ళీ ఇప్పుడు తిన్నా అనమాట. స్వీట్ కార్న్ అయితే మా ఇంట్లో ఉండనే ఉంటుంది కంటిన్యూగా. తర్వాత టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ గుట్ట వ్యూ ఇదంతా కనిపిస్తుంది కదా, పిల్లలు అయితే ఎగ్జైట్ అవుతున్నారనమాట. గుట్ట పైకి వెళ్ళాలంటే కారు 500 టికెట్ తీసుకొని గుట్ట పైకి వెళ్ళాలి. లేదు కార్ కిందనే పెట్టాలంటే 50 రూపీస్ టికెట్ ఇచ్చి కార్ కింద పార్కింగ్ చేయొచ్చు. మేమైతే 500 ఇచ్చేసి గుట్ట పైకి వెళ్ళినాం. ఎందుకంటే పిల్లలు ఉన్నారు. సో బస్సులో వెళ్ళాలంటే బస్సు ఉంటుంది ఇక్కడ, బస్ ఫెసిలిటీ ఉంటుంది గుట్టపైకి ఎక్కాలంటే. బస్సులో అయితే జనాలు ఇట్లా ఉరుక్కుంటూ వచ్చేస్తారనమాట. బస్ ఎక్కడానికి ప్లేస్ దొరకదు కదా. ఇంకా నేను సింహ సార్ వద్దు పిల్లలు ఉన్నారు, మనం సేఫ్గా కార్లోనే వెళ్దాం అని చెప్తే ఇంకా సరే అని 500 ఇచ్చి టికెట్ తీసుకొని మేమైతే గుట్టపైకి ఎక్కేస్తున్నాం. సో మీరు ఇక్కడ నుంచి వ్యూ చూసేయండి.
మేము ఈరోజు సడన్గా అనుకొని వెళ్ళినాం, కానీ ఆ రోజు స్వాతి నక్షత్ర జన్మదినం సంథింగ్ ఏదో ఉందంట, చాలా మంచి రోజు అంట. కొంతమంది ఏమో నరసింహస్వామి బర్త్డే అంటున్నారు, కానీ నరసింహస్వామి బర్త్డే ఆ రోజు కాదు. తర్వాత దర్శనం చేసుకున్నాము, ఫ్రీ దర్శనంలోనే వెళ్ళినాము. హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనం అయితే అయిపోయింది. అసలు ఎంత మంచిగా అనిపించింది అంటే నరసింహస్వామిని దగ్గర నుంచి దర్శనం చేసుకున్నా. మళ్ళీ ఇట్లా రిటర్న్ వస్తుంటే పైనుంచి కూడా చూస్తాం కదా, అక్కడ పైనుంచి కూడా నించొని ఇట్లా బాగానే సేపు మొక్కుకున్నా అనమాట. చిన్నగా ఉన్నప్పుడు మా డాడీతో వెళ్తుండే కార్లో, ఇట్లా మా ఫ్యామిలీ వెళ్తుంటే కారు ఇట్లా కిందికి వస్తుంటే అప్పుడు కొండ వేరేలాగా ఉంటుండే. పాత నరసింహస్వామి గుడి అది చాలా బాగుంటుండే, ఇప్పుడు అట్లా లేదనమాట, మొత్తం వేరేలాగా అయిపోయింది కదా. సో నాకు పాతదే ఇష్టము. తర్వాత పిల్లలు కొన్ని బొమ్మలు కొనుక్కున్నారు. ఇక్కడ పులిహోర లడ్డు తిందామని చెప్పేసి సైడ్కి ఆపుకొని కూర్చున్నాము. కరెక్ట్ సింహ సార్ పులిహోర ఓపెన్ చేయగానే మంకీస్ ఉరుక్కుంటూ వచ్చినాయి. నేనైతే కార్లో కురికినా అనమాట. తర్వాత పాపం తను మెల్లగా వచ్చిండు కవర్ తీసుకొని. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ భువనగిరి దగ్గర పక్కన కార్ ఆపుకొని ఇక్కడ పులిహోర లడ్డు అయితే తినేస్తున్నారు పిల్లలు. అమ్ములు డ్రెస్ చేంజ్ చేసేసుకుంది, ఇంకా వీళ్ళైతే పులిహోర తినేస్తున్నారు. ఇక్కడ కార్లో ఒక 15-20 మినిట్స్ ఇక్కడ ఆగినాం అనమాట. పులిహోర లడ్డు అవి తినేసి ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయినాము. సో ఎప్పుడు యాదగిరిగుట్ట వెళ్ళినా నా చిన్నప్పుడు ఇన్సిడెంట్లే గుర్తొస్తాయి. డాడీతో మా ఫ్యామిలీ మారుతి కార్లో వెళ్ళినప్పుడు ఆ కొండ ఇట్లా ఉంటుందన్నమాట. ఎక్కుతుంటే నేనైతే అసలు మళ్ళీ కిందికి వచ్చేస్తుందేమో కార్ అని అట్లా భయపడుతుండే. సో స్వీట్ మెమరీస్ అప్పుడప్పుడు అవన్నీ గుర్తొస్తాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వ్యూ అనమాట. నైట్ టైం అయితే లైటింగ్స్తోని చాలా బాగుంటుంది. నేను కొన్ని కొన్ని రీల్స్లో కూడా చూసిన, లోపల కూడా లైటింగ్ చాలా బాగుంటుంది. వెళ్దామా వెళ్దామా డాడీ అని పిల్లలు అడుగుతుంటే ఆల్రెడీ మనం వెళ్ళినాం కదా, సో చీకటి అయిపోయింది ఇప్పుడు వద్దు అని అన్నాడు సింహ సార్. సరే అని చెప్పి ఇంక ఇక్కడ నుంచే మొక్కేసినాం అనమాట. ఏదైనా మూడ్ ఆఫ్లో ఉన్న మనశ్శాంతి లేకపోయినా ఖచ్చితంగా యాదగిరి గుట్టకైతే వెళ్ళండి, మనశ్శాంతిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. సో ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే please do like, share and subscribe to SravanyaSimha Vlogs. Thanks for watching.